అధికార పార్టీ కాంగ్రెస్కు చెందిన ఇద్దరు వ్యక్తులు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో ఆ పార్టీ క్యాడర్ అయోమయానికి గురైన సంఘటన Mahabubabad జిల్లా గూడూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. కాంగ్రెస్ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా వాంకుడోతు సునీత నిలబడ్డారు. ఇంకొకరు కాంగ్రెస్లోని ఒక వర్గం సపోర్టుతో నునావత్ అనిత నిలబడ్డారు. ఈమెకు బీఆర్ఎస్, బీజేపీల మద్దతు తెలిపింది. దీంతో సర్పంచ్ ఎన్నికలు గూడూరు కాంగ్రెస్లో వర్గపోరుకి తెరలేపింది. మరోవైపు గూడూరు మండలం పడమటి తండా ప్రచారంలో ఎమ్మెల్యే మురళీనాయక్ వ్యాఖ్యలపైన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తిస్వామి ఫైర్ అయ్యారు. ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని కత్తిస్వామి డిమాండ్ చేశారు.
కత్తెర గుర్తు మీ బాధ్యత. 250 ఓట్లు మెజార్టీ వచ్చింది అవతల మీద. ఇస్తారు. ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే మా కోసం కొట్లాడతారో, ఎవరైతే మా ముందుకు వచ్చి నేనున్నా అని వాళ్ళకు హామీ ఇస్తారో వాళ్ళ కోసం ఓట్లు ఇస్తారు. ఇలా పార్టీలో చూడరు. కాబట్టి ఇవాళ మేము అందరం కూడా బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని మేము బతిలాడుకొని ఇవాళ మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇవాళ నిలబడిన పరిస్థితి ఉన్నది. మా కష్టాలు ఉన్నాయి, మాకు ఇబ్బందులు ఉన్నాయి. 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు చూసిళ్ళు, 5-10 ఏళ్ళు మీరు మమ్మల్ని చూసిళ్ళు, మా కష్టాలు తెలుసు, మా ఇబ్బందులు తెలుసు, మేమేందో మీకు తెలుసు. దయచేసి మాకు సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా మేమున్నాం మీకు ముందుకు అని చెప్పి ఉమ్మడి అభ్యర్థిగా మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా Congress party, BJP party, BRS party కాబట్టి ఇగో ఉమ్మడి అభ్యర్థిగా నూనవత్ అనిత గారిని పెట్టి గెలిపించుకునే విధంగా ప్రతి నిమిషం ఖాళీ లేకుండా కాలుకు గిరికలు కట్టుకొని తిరుగుతా ఉన్నాం. ఆమె గెలిచేంత వరకు దాకా నిద్రపోవని చెప్పి ఈ సందర్భంగా.
పడమటి తండకు ఈ గ్రామానికి ఢైండిసి 8 ఇందిరమ్మ ఇల్లు దినే. అప్పుడు సే 10 వర్ష బీఆర్ఎస్ బీఆర్ఎస్ కని కిదే ఇలా पण एक డబుల్ బెడ్రూమ్ ఇల్లు సహా దినే కొని దినే కత్తి కత్తి దినే కొని అప్పుడు పార్టీ కాయ ప్రచారం న కర్జు హంగు ఆర్భాటం న కర్జు డీలో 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 పేదవాడైనా 8 ఘర్ దినే, సీసీ రోడ్లు నకాయ, అన్నజీ లైట్లు घलाय, పైప్ లైన్లు దినే, ఎస్ఏ మార్ ఫండ్ దినో. దయచేసి కొంతమంది కాంకేరచ మారి ఎంపీ క్యాండిడేట్, మారి ఎమ్మెల్యే క్యాండిడేట్ కనుక మారి రేవంత్ రెడ్డి క్యాండిడేట్ కనుక తమారి ఘరాన్ని ధరస్తాని 10-5 రూపాయలు దేని కోటర్ దేతాని కాంకు ఆగమ కరాం కేరచ. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బ్యాట్ గుర్తు అచ్చూర్ బేటా తేజావత్ అచ్చూర్ బేటా భాస్కర్ అగడియాతి మంచి చెడు కాయరతి ఊజ్ కర్తాని మన ఫోనే కర్తో సార్ ఈ చాడో ఊ చాడో కదండి హాస్పిటల్ ఎల్ఓసి దేణో కత్తి ఫోన్ కర్తో హాస్పిటల్ కత్తి బిల్లు కమ్ కరానో కత్తి మన జాతాని ఫోన్ కరతాని సే కమ్ కరా జన మా కాయం కేరొచ్చు కతో అప్పన్ భాస్కర్ అభ్యర్థి తమేన్ సేన అందుబాటు రేణో తమేన్ ఘర్ చావణో.